అదంతా ఓకే మేడం మీకు తెలిసి ఎలక్షన్ కొట్టు మా వచ్చిన మా ప్రోటకాలు మాకు తీసుకోండి ఓపెన్ చేస్తే మేడం మేడం ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి మీరు కూడా తెలుసుకోండి ఒక్కొక్క ఓపెన్ చెప్పేలా తీసుకోండి ఓపెన్ చేయండి ఇక ఓపెన్ చేయమంటే అటు చూస్తారండి మేడం ప్లీజ్ ఇక ఓపెన్ చేయండి ప్లీజ్ అర్థం చేసుకోండి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ది ట్రాన్స్ ఆఫ్ మేడం ప్లీజ్ వికీ ఓపెన్ చేస్తే మా పని మేము చేసుకుంటాం వైఆర్ యూ రికార్డింగ్ రికార్డింగ్ అదంతా ఓకే మేడం సెలక్షన్ కొట్టు పోతాం ప్రోటోకాల్ మేడం ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి మీరు కూడా తెలుసు ఓపెన్ చెప్పా ప్లీజ్ ఓపెన్ చేయండి ఓపెన్ చేయమంటే అకీ చూస్తారండి మేడం ప్లీజ్ డిక్ ఓపెన్ చేయండి ప్లీజ్ అర్థం చేసుకోండి ఇది పరువుకి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ద సాంగ్స్ ఆఫ్ మేడం ప్లీజ్ నిక్కీ ఓపెన్ చేస్తే మా అపెన్ మేము చేసుకుంటాం వైఆర్ యూ రికార్డింగ్ రికార్డింగ్